Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో బోర్లా పడుకుని వేసే ఆసనాల్లో అర్ధ శలభాసనం గురించి తెలుసుకుందాం. మిడతలోని సగం ఉంటుందండి ఈ ఆసనం, అందుకే దీని పేరు అర్ధ శలభాసనం అంటారు. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద బోర్లా పడుకోవాలి. మెల్లగా గాలి పీలుస్తూ ఎడమ కాలిని నేలపై ఉంచాలి. కుడి కాలిని వంచకుండా ఎత్తగలిగినంత పైకి ఎత్తాలి. ఒక నిమిషం సేపు ఇలాగే ఉంచాలి. తిరిగి కాలిని దించాలి. ఇదే విధంగా కుడికాలు నేలపై ఉంచి ఎడమ కాలితో ఆరుసార్లు చేయాలి. మిడతలోని సగం ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు అర్ధ శలభాసనం అంటారు. చూశారుగా, ఇదేంటి అర్ధ శలభాసనం అంటే? మరి ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాల వివరాలు తెలుసుకుందామా? వెన్నెముక బలపడుతుంది, మూత్రపిండాలు సమర్థవంతంగా పనిచేస్తాయి, మూల సంఖ్య తగ్గుతుంది. ఇవండి అర్ధ శలభాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.